Central ministries, state governments and other stakeholders. Accordingly, World Sickle Cell Day was planned on
లేక క్యారియర్స్గా గుర్తింపబడ్డారో వారికి ప్రతి వారికి కూడా కార్డును ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ కార్డ్ వారికి టెస్ట్ చేసిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డ్ బట్టి అంటే ఈ సికిల్ సెల్ అనీమియా అనే డిసీజ్ రెసెసివ్ జీన్ ద్వారా వస్తుంది. ఈ రెసెసివ్ జీన్ ఎక్స్ప్రెషన్ మరలా అదే విధమైన పాపులేషన్తో తీసుకుంటే ఇంకా తప్పకుండా ఆ వ్యాధి వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో ఇలాంటి కారకులు అంటే వాహకులు ఎవరైతే ఉన్నారో వారి ఇరువురు వివాహం చేసుకోకూడదని అలాగా ఈ కార్డు నుంచి కొంత సమాచారం జనాభాకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఈ Department of Tribal Affairs especially ఈ ట్రైబల్ పాపులేషన్లో అవగాహన కల్పించడానికి గాను డిఫరెంట్ మాడ్యూల్స్ని కూడా డెవలప్ చేసి మేము ప్రజలకి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. ట్రైనింగ్ మాడ్యూల్స్ అని, అలాగే ట్రీట్మెంట్ మాడ్యూల్స్ అని, కౌన్సిలింగ్ మాడ్యూల్స్ అని, ఇలా డిఫరెంట్ మాడ్యూల్స్ కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్త్ అలాగే మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ వారు ఇచ్చిన గైడెన్స్ ప్రకారంగా Department of Tribal Welfare Andhra Pradesh prepare చేయడం జరిగింది. దీని ద్వారా మన రాష్ట్రంలో ఉన్న అన్ని ఐటీడీఏ ప్రాంతాల్లో కూడా మన ఐటీడీఎస్లో చదువుతున్న ఆడపిల్లల్ని అలాగే పిల్లలందరినీ కూడా స్క్రీన్ చేయడానికి మేము నిశ్చయించుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ట్రైబల్ ఎందుకంటే ఈ డిసీజ్ ట్రైబల్స్లో కాస్త ఎక్కువగా కనిపించడానికి అవకాశం ఉంది కాబట్టి వారిని ముందు అవగాహన కల్పించి వారికి కౌన్సిలింగ్ సెషన్స్ ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా ఈ సికిల్ అనీమియా డేని అబ్జర్వ్ చేస్తూ ప్రజలందరికీ కూడా ఈ వ్యాధి పట్ల అవగాహన కల్పించే విధంగా ఈ ప్రోగ్రాన్ని ప్లాన్ చేయడం జరిగింది.